Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Rubika Liyaquat, నిజంగా చెప్తున్నాను, సెల్యూట్ మ్యామ్. నేను అనుకునేదాన్ని అంటే నిజాన్ని నిర్భయంగా ప్రశ్నించడంలో ఎందుకు కొంత మెయిన్ స్ట్రీమ్ మీడియా వెనుక ఉంటుంది? వాళ్ళను తప్పుగా అనాలని కాదు, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే. అప్పుడే నువ్వు చేస్తున్న నీ వృత్తికి కాస్తైనా విలువిచ్చినట్టు ఉంటుంది. కానీ ఆవిడ మాట్లాడిన తర్వాత ఎస్ భలే ఉంది, భలే మాట్లాడింది, ఆడున్న ముస్లిం పండితుడైనా ఇంకొకలైనా ఇంకొకలైనా వాళ్ళ నోరు మూంచేసింది అనిపించింది. ఏంటి అనేది తెలుసుకోవాలంటే నేను ఈ వీడియో చూపించలేను, ఎందుకంటే ఇది ఒక ఛానల్ ఇంటర్వ్యూ కాబట్టి మనకు కాపీరైట్స్ ఇష్యూ ఉంటుంది. వినిపిస్తాను, వినండి.
आज सवाल सिर्फ और सिर्फ ये है कि किस तरह से हमारे अपने नौजवान गुमराह हो रहे हैं, गुमराह किए जा रहे हैं और आगे भी गुमराह किए जाएंगे अगर हमने सख्ती से कदम नहीं उठाया।
आप मुझे नहीं, मुझे ये बताइए, नहीं, मुझे बस ये बताइए, ये गुमराह होते कैसे हैं? अगर पाकिस्तान या कोई आतंकवादी या ओसामा बिन लादेन आपको गुमराह करना चाहता है तो वो क्या करेगा? क्या वो किसी हिंदू को गुमराह क्यों नहीं कर लेता है? वो किसी क्रिश्चियन को गुमराह क्यों नहीं करता है? वो किसी पारसी को गुमराह कैसे नहीं कर पाता है? ये जितने भी आतंकी संगठन है, खुदा के वास्ते जो ये कहता है आतंक का धर्म नहीं होता है, झूठा है, झूठा है सर। अतीकुर रहमान साहब, खाइए कसम, कहते हैं आतंकवाद का धर्म नहीं होता है। मैं गिनाऊं आतंकवादियों के नाम, बता दीजिए उनका धर्म मुझे, और फिर हम 1 + 1 = बता देंगे क्या है। क्या झूठ है ये? आतंकवाद का धर्म नहीं होता है सर। मैं ये कह रही हूँ हर मुसलमान आतंकवादी नहीं होता है, लेकिन क्या ये सच नहीं है कि जितने भी आतंकवादी हैं, मेजोरिटी जितने भी इस दुनिया में आतंकवादी है वो मुसलमान है, कलमा गो है? अतीकुर रहमान साहब, रखिए दिल पर हाथ और कहिए rubika liyaquat को ये झूठ बोल रही है।
సూపర్ చెప్పింది కదా rubika liyaquat. ఈయన ఫస్ట్ మాట్లాడాడు చూసారా పాప, గుమ్రా గురించి మాట్లాడిన ఆయన రెహమాన్ ఫైజ్మా. పాపం ఈయన పాపం ముస్లిం యువకులు అణచివేత గురయ్యి లేకపోతే ఇంకో విధంగా అవ్వడం వల్లట టెర్రరిస్ట్గా మారుతున్నారు అని టెర్రరిస్టులను వెనకేసుకొస్తుంటే గూబ గుయ్యున కొట్టినట్టు లాగి ఇట్లా, నాకు తెలిసి తర్వాత ఈయనకు ఏం అర్థమై ఉండదు, కొట్టినట్టు అడిగిందబ్బా. సూపర్ అంటే సూపర్ అడిగింది. నాకు మస్తు నచ్చింది ఆమె అడిగిన తీరు. నిజంగా కూడా పాకిస్తాను లేకపోతే వీళ్ళంతా ఉగ్రవాదులు ఎవరైతే సంస్థలు ఉన్నాయో యువతను తప్పుదోవ పట్టిస్తున్నాయి, దానివల్లే అవుతున్నారంటే వాళ్ళు కేవలం ఎందుకు ముస్లిం యువకులను మాత్రమే ఎంచుకుంటున్నారు, ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు, వాళ్ళే ఇలా ఎందుకు ఫ్రస్ట్రేట్ అయ్యి ఉగ్రవాదులుగా మారుతున్నారు? హిందువులు, క్రైస్తవులు, పార్సీలు లేరా? ఎందుకు వాళ్ళు తప్పుదోవ పట్టట్లేదు?
అంతేకాదు, ఉ*గ్రవాదానికి మతం లేదు అని చెప్పేవారంతా అబద్ధం చెప్తున్నారు అని గట్టిగా మాట్లాడింది. ప్రతి ముస్లిం ఉగ్రవాది కాదని తాను అంగీకరిస్తున్నప్పటికీ ప్రపంచంలోని ఉగ్రవాదులలో అత్యధికులు ముస్లింమే అన్నది నిజమా కాదా అని ప్రశ్నిస్తూ అక్కడున్న ఆయన పేరేంది, రెహమాన్ ఫైజమా గుండె జారిపోయేలాగా ప్రశ్నించింది. అంతేకాదు, గుండె మీద చేసుకొని నేను చెప్పేది అబద్ధమా చెప్పండి అని సవాల్ కూడా వేసింది. ఆ సవాల్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. పాపం ప్రేరేపించడం వల్ల అవుతున్నారు, అణిచివేత వల్ల అవుతున్నారు. ప్రతి టెర్రరిస్ట్ నా కొడుకుని వెనకేసుకొచ్చేటోడు ఎక్కువైపోయినరు. ఇలాంటి వాళ్ళకి గిట్నే సమాధానం చెప్పాలా. సూపర్ చెప్పిండ్రు మేడం, మీరు ఇంకా నాకు ఆదర్శం. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా గట్టి క్వశ్చన్ చేద్దాం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి జర్నలిస్టుల అవసరం ఈరోజు దేశానికి ఉందా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channels. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.